మన దేశంలో రాజ్యాంగం బలహీనంగా ఉందా, లేదంటే మనమే భయపడి బ్రతుకుతున్నామా? ఈ దేశంలో చట్టం ముందు అందరూ సమానమే అంటారు. అయితే ఇప్పుడు ఒకసారి నిజం మాట్లాడుకుందాం. ఒక పేదవాడు పోలీస్ స్టేషన్లోకి నేరం చేయకపోయినా సరే తల వంచుకొని ఎందుకు వెళ్తాడు? డబ్బున్నవాడు అదే స్టేషన్లో కాలరెత్తుకొని మరి ఎందుకు మాట్లాడతాడు? ఒకవేళ సమానత్వం గనక ఉంటే ఈ తేడా ఎక్కడి నుంచి వచ్చింది? రాజ్యాంగం నిజంగా మనకి ఏం హామీ ఇచ్చింది? రాజ్యాంగం చాలా స్పష్టంగా చెప్తుంది, ఆర్టికల్ 14 చట్టం ముందు అందరూ సమానమే అని. ఆర్టికల్ 21 చెప్తుంది, జీవితం అంటే భయంతో కాదు గౌరవంతో బ్రతకాలి అని. ఆర్టికల్ 32 చెప్తుంది, హక్కులు పోతే నేరుగా కోర్టుకు వెళ్ళి మన హక్కుల్ని మనం పొందగలము అని. అంటే న్యాయం అడగాలంటే డబ్బుండాలి అని రాజ్యాంగం ఎక్కడ కూడా చెప్పలేదు. అయితే ఇప్పుడు పరిస్థితి ఎందుకు మన దేశంలో అలా లేదు? ఇక్కడే మనకు కోపం రావాలి. మన భారతదేశంలో ఇప్పటికీ కోర్టుల్లో పెండింగ్లో ఉన్న కేసులు 5 కోట్లకు పైనే ఉన్నాయి. ఒక కేసు తుది తీర్పు రావడానికి సగటున 10 నుంచి 20 సంవత్సరాల టైం పడుతుంది. రోజు కూలి చేసేవాడు 20 ఏళ్ళు న్యాయం కోసం ఎదురు చూడగలడా? లేదంటే తప్పు చేసిన వాడితో రాజీ పడాలా? ఇదే నిజమైన అసమానత్వం. చట్టంలో కాదు, వ్యవస్థలో ఉంది. ఇక్కడ డబ్బున్న వాడికి అదే చట్టం ఎలా పనిచేస్తుంది? డబ్బున్న వాడికి చట్టం దేనికి కూడా అడ్డం కాదు. ఎందుకంటే ఆ డబ్బును పెట్టి ఖరీదైన లాయర్లను కొంటాడు, స్టే ఆర్డర్లు తెచ్చుకుంటాడు, కేసు ఎన్ని సంవత్సరాలైనా లాగగలడు, బెయిల్ను వెంటనే తెచ్చుకోగలడు. జరిమానా విధిస్తే అది అతనికి ఒక చిన్న ఖర్చు మాత్రమే. అదే ఒక పేదవాడి దగ్గరికి వస్తే లాయర్కి ఇచ్చే ఖర్చే అతడికి శిక్ష అవుతుంది. కోర్టు తేదీలు తేదీలు మార్చడం వాడికి శాపం అవుతుంది. పనులన్నీ మానుకొని మరి అక్కడికి రావాలి. చివరకు ఆ కేసును వదిలేయాలి. చట్టం ఒకటే, కానీ న్యాయం డబ్బును చూసి మారుతుంది. మరి ఇక్కడ తప్పు ఎవరిది? రాజ్యాంగందా లేదా వ్యవస్థదా? రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన డాక్యుమెంట్. మరి తప్పు ఎక్కడ జరుగుతుంది అంటే అమలు చేసే వ్యవస్థలో జరుగుతుంది. అంతకంటే పెద్ద తప్పు ఏది జరిగినా కూడా ప్రశ్నించకుండా ఉండే మనలో ఉంది. అవినీతి ఎందుకు తగ్గడం లేదు మన దేశంలో? ఎందుకంటే మన దేశంలో శిక్ష పడే అవకాశం చాలా తక్కువ. కేసులు సంవత్సరాలు సంవత్సరాలు లాగుతాయి. రాజకీయ రక్షణ వాళ్ళకు అండగా ఉంటుంది. మన దేశంలో లంచం ఇవ్వడం తప్పు అనే భావన నుండి అడ్జస్ట్మెంట్గా మారిపోయింది. అవినీతి అంటే డబ్బు పోవడం కాదు, న్యాయం మీద నమ్మకం పోవడం బ్రదర్. దీని ప్రభావం నేరుగా ప్రజల మీద ఏ విధంగా పడుతుంది అంటే క్వాలిటీ లేని రోడ్లు, పాడైన ఆసుపత్రులు, అర్హత లేని వాళ్ళకు ఉద్యోగాలు, నిజాయితీ గెలవదనే భావన. పేదవాడు పేదగానే మిగులుతాడు. ఎందుకంటే వ్యవస్థ అతన్ని పైకి లేపడం లేదు, పాతాళానికి తొక్కుతుంది కాబట్టి. మరి మనకు నిజంగా న్యాయం జరుగుతుందనే ఆశ ఉందా?
ఉంది. ఎందుకంటే రాజ్యాంగం ఇంకా బ్రతికే ఉంది. ఆర్టీఐ లాంటి హక్కులు వచ్చాయి. సోషల్ మీడియాతో ప్రశ్నలు బయటకు వస్తున్నాయి. కొన్ని కేసుల్లో న్యాయం జరుగుతుంది. అంటే వ్యవస్థ మారగలదు. మరి దీనికి పరిష్కారం ఏంటి? మనం చేయాల్సిన 5 స్పష్టమైన పనులు. లంచం వద్దు అని మొదట మనమే నిర్ణయం తీసుకోవాలి. ఓటు వేయడమే కాదు, సరైన వాణ్ణి ఎన్నుకోవాలి. తప్పు జరిగినప్పుడు నిలదీసి ప్రశ్నించాలి. ఆర్టీఐ, గ్రీవెన్స్ లాంటి హక్కులు వాడడం తెలుసుకోవాలి. ఎక్కడ ఏం జరిగినా నాకేం సంబంధం అనే భావనను వదిలేయాలి. మనం భయపడితే వ్యవస్థ బలపడుతుంది. మనం నిలబడితే రాజ్యాంగం పనిచేస్తుంది బ్రదర్. ఆలోచనతో పాటు బాధ్యతగా ఉండాలి. ప్రశ్నించగలిగితేనే మనం నిజమైన పౌరులం. Happy republic day. జై భారత్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.